శ్రీ మహాగణపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. కిందటి నామాల్లో మనం చెప్పుకున్నాం. నిజ సల్లాప మాధుర్య వినిర్భచిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య వినిర్భచిత కచ్చపి, అమ్మవారి యొక్క కంఠస్వరం ఏ విధంగా ఉంది, సరస్వతీదేవి ఏ విధంగా సిగ్గుపడింది, అమ్మవారి యొక్క మందస్మితంలో అంటే అమ్మవారి యొక్క చిరునవ్వులో ఆ యొక్క శివపరమాత్మ ఏ విధంగా ఓలలాడాడు అనేది కిందటి నామాలు మనం చెప్పుకున్నామండి. లలితా సహస్రనామంలో ప్రతి ఒక్కటి ఒక సందేశాత్మకంగా ఉంటుంది సృష్టికి అంతటి కూడా. ఎందుకని వాళ్ళు ఆది దంపతులు, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, వాళ్ళు జగత్తంతటికి కూడా సాక్షాత్తు తల్లిదండ్రులు లాంటి వారు, వారి నుంచే అన్నీ కూడా వచ్చాయి. కాబట్టి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులకి ఒక్కసారి నమస్కారం పెట్టుకుని లలితా సహస్రనామంలో తర్వాత నామానికి మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత. ఇక్కడ వ్యాస భగవానుడు సాక్షాత్తు వేద విభజన చేసి 18 పురాణాల్ని మనకు అందించి, ఉపనిషత్తుల్ని కూడా అందించి, ఇంకా ఉపపురాణాలు కూడా రాసి, ఇలా రకరకాలైన కావ్యరచనలు, పురాణ గ్రంథాలు, వ్యాఖ్యానాలు రాసి, అటువంటి మహర్షికి కూడా అమ్మవారి చుబుకాన్ని ఏ విధంగా వర్ణించాలో అర్థం కాల. వశిన్యాది దేవతలు ఆవిడ్ని స్తోత్రం చేస్తూ ఉంటే విని సేమ్ యాజ్ ఈజ్గా అలాగే రాసేసాడు. బ్రహ్మాండ పురాణంలో ఉంది మనకిది, ఈ లలిత సహస్రనామం. ఇప్పటిది కాదు, లలిత సహస్రనామ స్తోత్రం ఇప్పటిది కాదు. బ్రహ్మాండ పురాణ అంటే రామాయణ కాలం కన్నా ఇంకా ముందుది అనమాట. ఇది అంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఇది. దీనికి ఎంత వయసు ఉంటుంది ఈ లలితా సహస్రానికి అనేది కూడా ఎవరు అంచనా వేయటం కష్టం అనమాట. వేదకాలం నాటిది ఇది. అటువంటి వ్యాస మహర్షికి కూడా అమ్మవారి యొక్క ఆ చుబుకాన్ని ఏ విధంగా దేంతో పోల్చాలి సృష్టిలో, ఏ విధంగా మనం దాన్ని అందంగా వర్ణించాలి, అందంగా రాయాలి, అందంగా చెప్పాలనేటువంటిది ఆయనకి తోచలేదు. ఎందుకంటే ఉపమానం చెప్పడానికి ఏది కూడా లేదు సృష్టిలో. అంత అందమైనటువంటి ఈ చుబుక భాగం కలిగినటువంటి అమ్మకి ఒకసారి మనం నమస్కారం పెడదాం. ఇప్పుడు మగవాళ్ళకి ఉండే ఈ భాగాన్ని గడ్డము అంటారు, కానీ ఆడవాళ్ళకి గడ్డం ఉండదు. కాబట్టి ఇక్కడ మనం గడ్డం అన్న పదం సరైన పదం కాదేమో అనిపిస్తుంది. కానీ గడ్డం అంటే ఈ భాగమే, ఈ భాగమే గడ్డము. కానీ స్త్రీలకి గడ్డం అంటే ఏంటో అది అది నప్పనట్టుగా అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా అది కూడా కరెక్టే. కానీ మనం వర్ణించాలంటే గడ్డం బాగుంది, గడ్డం బాగుంది, గడ్డం బాగుంది అని అనలేం కదండి. ఇప్పుడు మీకు ఇది బాగా అర్థం కావాలంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఈ కింది పెదవి కింది భాగాన్ని మనం చూడొచ్చు, చుబుకము అంటారు. అంటే ఇక్కడ ఉసిరికాయ అంత ఇలా గుండ్రంగా ఇలా ఉండి దాని మధ్యలో చిన్న నొక్కు ఉంటుంది. ఇలా చాలా అందంగా ఉంటుంది వెంకటేశ్వర స్వామిది, శ్రీరామచంద్రుడికి ఉంటుంది, శ్రీకృష్ణుడికి ఉంటుంది. అది ఎంతో అందంగా ఉంటుంది, విష్ణుమూర్తికి కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా లలితాపరాభట్టారక స్వరూపాలు, అవతారాలు అన్నమాట. ఇవన్నీ కూడా పురుష రూపంలో ఉన్నటువంటి లలితా అమ్మవార్లు వీళ్ళందరూ కూడా. అందుకని వీళ్ళు కూడా అంత సమ్మోహనంగా అందంగా ఉంటారనమాట. కానీ ఇక్కడ వ్యాస భగవానుడికి దేంతో ఉపమానం చేద్దాం దాన్ని చెప్పి చాలా తబ్బిబ్బైపోయి ఏం చేయకుండా కామ్గా వదిలేశాడు అలా దాన్ని. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, ఈ విశ్వం మొత్తం మీదకి ఏ పోలిక దేంతోటి పోల్చడానికి తగ్గట్టుగా లేనటువంటి అమ్మవారి చుబుకానికి నమస్కారం. ఇక్కడ ఆ శివపరమాత్మ ఏం చేస్తున్నాడు? మాటకు ముందు ఆ అమ్మవారి చుబుకాన్ని ఇలా పైకెత్తి చూస్తున్నాడు, మొహం అంతా చూస్తున్నాడు, మళ్ళా మళ్ళా ఇలా ఎత్తుతున్నాడు, చూస్తున్నాడు. ఇక్కడ హిమవంతుడు కూడా ఎంతో గారాబంగా పెంచుకుని చక్కగా చుబుకం పట్టి బతిమాలి ఆహారాన్ని అన్నాన్ని తినిపించటం, ఎత్తుకుని ఓదార్చటం, లాలించటం ఇలా చేశాడు. అమ్మవారు అపర్ణ తపస్సుకెళ్తూ ఉంటే కూడా, అమ్మ నువ్వు ఘోర తపస్సు చేయలేవు అపర్ణ, నా మాట విను, తపస్సు వద్దామని కని చుబుకం పట్టుకునే బతిమాలారు మేనకా హిమవంతులు కూడా. అటువంటి చుబుకం అది. ఏవైనా సరే తపస్సు చేసి శివుణ్ణి సాధించుకుంది అమ్మవారు కూడా. ఈ అపర్ణ నామం కూడా చాలా ఫలప్రదవంతమైనది. ఒక్క రోజుకు ఒక్కసారి 11 సార్లు మీరు అపర్ణాయే నమః, అపర్ణాయే నమః, అపర్ణాయే నమః అంటూ ఉంటే మీకు లలితా సహస్రనామం చదివిన ఫలం కూడా మీకు లభిస్తుంది. అంత శక్తివంతమైనటువంటి నామం. అటువంటి చుబుకాన్ని ఆ యొక్క శివపరమాత్మ ఎత్తి పైకెత్తి పదే పదే చూస్తున్నాడు. ఎందుకుని? అమ్మవారి ముఖం ఎరగడా ఆయన? చక్కగా పద్మరాగాలాంటి చెక్కిళ్ళు, కఠినత్వం లేని చెక్కిళ్ళు, నున్నగా మెత్తగా చక్కగా సుగంధభరితంగా ఉన్నటువంటి చెక్కిళ్ళు, ఎర్రటి పెదవులు, పై పగడము కింద పెదవి దొండపండు, అంత చక్కగా మెత్తగా మృదువుగా సువాసన కలిగి ఎంత చక్కగా ఉన్నాయండి. చక్కగా సంపంగ పువ్వు లాంటి ముక్కు, విశాలమైన కళ్ళు, ఇవన్నీ చూస్తూనే ఉన్నాడు పరమాత్మ. కానీ మళ్ళా మళ్ళా చూస్తున్నాడు. ఎందుకుని? శివుడేమన్నా వ్యామోహుడా? మన్మధుని ఎప్పుడో తొక్కిపెట్టి నా బూడిద చేసేసాడు, అసలు ఆయనకి కోరికలు ఉండవు. కానీ మళ్ళా మళ్ళా చూస్తున్నాడు. ఎందుకుని? ఆయన ఉద్దేశం ఏంటి? శివపరమాత్మ పదే పదే చుబుకం పైకి చూడటంలో శివపరమాత్మ ఉద్దేశం ఏమై ఉండొచ్చు అంటే, అరాళ్యై స్వాభావ్య దళికలభ శ్రీభిరలకై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ.
అరాళై స్వాభావ్యాదళికలభ శ్రీభిరకలై అంటే అమ్మవారి ముఖం నిండు చంద్రుణ్ణి, పౌర్ణమి నాటి చంద్రబింబాన్ని కూడా తలదన్నేంత వర్చస్సు కలిగి, చల్లదనం కలిగి, ఆహ్లాదం కలిగి గుండ్రగా ఉంటుంది. అక్కడ ఈ నుదురు అంటే పైభాగంలో అరాళై స్వాభావ్య దళికలభ శ్రీభిరకరై శ్రీభిరలకై, ఆ యొక్క అమ్మవారి ముంగురు నల్లగా అరాళము, నొక్కులు నొక్కులు తిరిగి వంకర్లు తిరిగినటువంటి నల్లటి కేశ సంపద కలిగినటువంటి ఆ ముంగురులు. వెనకాల ఉండేవన్నీ కూడా కేశాలని చెప్పబడతాయి. ఈ ముఖం మీద ఉండేవి మాత్రమే ముంగురులు అంటారు. ఇవి ఎక్కువ పెరగవు, ఇంతింతే పెరుగుతాయి, కొంచెం పెరిగి ఆగిపోతాయి అనమాట. అవి ఆ గాలికి నెమ్మదిగా ఇలా ఇలా అమ్మవారి నుదురు మీద కొంచెం కొంచెం పడుతున్నాయట. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఉండేది కైలాసంలో కదండి, ఎప్పుడు చల్లగా పిల్ల తెమ్మర్లు గీస్తూ సుగంధభరితంగా చల్లగా గాలి వస్తూ ఉంటుంది. ఆ గాలికి కొంచెం కొంచెం అమ్మవారి కురులు ఇలా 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 ఊగుతున్నాయి. ఇవి ఈ ముంగురులు ఊగుతున్నాయి అనమాట, ముఖం మీదకి వచ్చేస్తున్నాయి. చూసి మనం ఊహించుకుంటే చందమామ లాంటి ముఖబింబానికి అలా ముంగురులు ఇలా అలా వచ్చాయనుకోండి, ఎంత అందంగా ఉంటుంది మనకి. ఊహలు ఊహిస్తుంటేనే అసలు అమ్మవారి మొహం అలా మనకి అలా కనపడుతూ ఉంటుంది మనకన్నమాట. అరాళై స్వాభావ్య దళికలభ శ్రీభిరకై సకల, అసలు శ్రీ ఆవిడ ముఖమే శ్రీకారంలో ఉంటుందన్నమాట. అటువంటి ముఖానికి, అందమైన ముఖానికి ఆ ముంగురులు ఇలా ఇలా గాలికి అల్లల్లాడుతుంటే ఆ శివపరమాత్మ ఏం చేస్తాడు, నెమ్మదిగా ఆ వెంట్రుకల్ని, ఆ యొక్క ఆ ముంగురులు మెల్లిగా పక్కకు జరుపుతున్నాడు. ఎందుకని ముఖ సౌందర్యం సరిగ్గా కనపట్టలేదు ఆయనకు. ఆ ముంగురులు అడ్డొస్తుంటే అమ్మవారి ముఖము కణతలు ఇవన్నీ ఎలా ఉన్నాయో ఆయనకు సరిగ్గా కనపట్టలేదు. అందుకని వాటిని పక్కకు అలాగా జరుపుతున్నాడు అనమాట. ఇక్కడ ప్రతి భర్త కూడా భార్యని ఆ విధంగా లాలించగలగాలి. అప్పుడు ఏ నా మాట వినో అని ఎంత కఠినంగా చెప్పినా వినని భార్యలు కూడా పరవశత్వాన్ని పొంది వివసులయ్యి భార్య చెప్పినట్టల్లా భర్త చెప్పినట్టల్లా వీళ్ళు వింటారు. లాలన కోరుతుంది స్త్రీ ఎప్పుడు, ఎందుకంటే భర్త కన్నా చిన్నది భార్య. చిన్నప్పుడు వాళ్ళు అమ్మా నాన్న లాలించేవాళ్ళు, ఇప్పుడు ఎవరు లాలిస్తారండి? భర్తే లాలించాలి, ఇంకెవరు చూస్తారా అండి పాపం. అందుకని ప్రతి భర్త కూడా ఆ విధంగా చక్కగా ఆవిడ గిరిజాల జుట్టుని చక్కగా ఇలా సవరిస్తూ ఉండాలన్నమాట. ఇది మనకి శివుడిని చూసి మనం తెలుసుకోవాలి, పురుషులందరూ కూడా తెలుసుకోవాలి. ఇక్కడ అరాళై స్వాభావ్య దళికలభస శ్రీభిరకరై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం తరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మార్జంతి స్మరదహన చక్షుర్మధులిహా. ఇంకా ఏముంది, సుగంధాలు విరజిమ్ముతోంది ఆ ముఖంలో నుంచి. అక్కడ ఆ యొక్క పద్మముఖి ఆవిడ, పద్మం లాంటి చెక్కిళ్ళు, పద్మనేత్రి కదండి ఆవిడ. చక్కగా చక్కటి అందమైనటువంటి మధురమైనటువంటి పెదవులు, చక్కటి కనుబొమలు, ఇంత అందమైనటువంటి ముఖము, అందమైనటువంటి ముంగురులు, అందమైనటువంటి నేత్రాలు, ఇవన్నీ చూడటం కోసం మాటకు ముందు పరమాత్మ ఇలా ఇలా మాటకు ముందు ఇలా అయితే చూస్తున్నాడు. చూస్తూ అలాగే చూస్తూ ఉండిపోతున్నాడు. ఏం చూస్తున్నాడు ఆయన అంటే అమ్మవారి యొక్క సౌందర్య లహరిని ఆస్వాదిస్తున్నాడు. అమ్మవారి ముఖబింబం యొక్క సౌందర్యాన్ని పదే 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 ఆస్వాదిస్తున్నాడు. ఇంతేనా అంటే ఇక్కడ ఈ దృశ్యాన్ని ఎవరు చూశారు అంటే రావణాసురుడు చూశాడు. మనం రావణాసురుడు అంటున్నాం కదా, రావణ రాక్షసుడు అనుకుంటున్నాం మనం కాదు. రావణ బ్రహ్మ, వేదవిధుడు, పండితుడు, మహా చాలా గొప్ప తపశ్శాలి, శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నటువంటి వ్యక్తి రావణాసురుడు, రావణ బ్రహ్మ. సరే, బుద్ధి చేత రాక్షసుడే అని పిలువబడుతున్నాడు, అది వేరే విషయం. ఈయన తపస్సు చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ దృశ్యాన్ని చూశాడు రావణాసురుడు, చూశాడు. చూసి ఏం చేశాడు? శివుడు మాటకు ముందు ఇలా అమ్మవారి ముఖ సౌందర్యాన్ని ఎత్తి ఇలా చూడటం ఆయన చూశాడనమాట. ఎలా ఉందదంటే తామర పువ్వులో జీవం కలిగిన తామర పువ్వు అసలు ఓటమి ఒడలిపోవటం తెలియనటువంటిది, సుగంధం ఏనాడు కూడా దూరం కానిదన్నట్టు ముఖాన్ని నుంచి తుమ్మెద ఏ విధంగా పద్మంలో ఏ విధంగా మధుని స్వీకరిస్తుందో ఆ శివపరమాత్మ కూడా అమ్మవారి ముఖాన్ని కళ్ళ ద్వారా చూస్తూ అమ్మవారి సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నాడు. అమ్మవారి సౌందర్యం ఒక తేనెలా ఉందన్నమాట, మత్తెక్కిస్తుంది శివపరమాత్మ కూడా. ఆ దృశ్యాన్ని చూసి ఈ రావణాసురుడు ఏం చేశాడు? మనకి రావణ భుజంగ స్తోత్రంలోనే మనకి ఆ విషయాన్ని కూడా చెప్పాడు, చెప్పకనే చెప్పాడు. ఇది ప్రతి ఒక్క పురుషుడు కూడా తెలుసుకోవాలి ఈ విషయాన్ని. ఏముంది తెలుసుకోవటం అంటే భార్య ముఖంలో ఉన్నట్టు సౌందర్యాన్ని ఆస్వాదించగలగాలి. అప్పుడు ఆ భార్య ప్రసన్నతగా ఉంటుంది, 24 గంటలు ప్రసన్నంగా ఉంటుందన్నమాట. కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం. కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం. మధువ్రతం అని పేరు దీనికి. అలా భార్య ముఖాన్ని చూస్తూ భార్య యొక్క సౌందర్యాన్ని ఆస్వాదించటము, భార్య యొక్క ఆ పద్మముఖం లాంటి భార్య యొక్క ముఖాన్ని చూస్తూ ఆ తేనె తాగుతున్నట్టుగా మత్తెక్కిపోయి భార్య ముఖాన్ని తదేకంగా ప్రశాంతంగా చూస్తూ ఆస్వాదించడాన్ని మధువ్రతం అంటారు. స్త్రీకి పాతివ్రత్యం ఏ విధంగా ఉంటుందో పురుషుడికి కూడా మధువ్రతం అనేది ఉంటుంది. మధువ్రతం అంటే భార్య యందే ఇవన్నీ కూడా పొందాలి. అందాన్ని ఆస్వాదించడం కానీ, వర్ణించడం కానీ, ఏ విధంగా నువ్వే నాకు చేసి పెట్టి, నువ్వే నాకు వండి పెట్టి ఏ విధంగా పురుష పెత్తనం చెలాయిస్తున్నామో అలాగే తన యందు మాత్రమే ఈ అనుభవ సారాన్ని తను గ్రహించుకోగలగాలి. పొగిడినా తన భార్యనే పొగడాలి, ఏమన్నా ఇచ్చినా తన భార్యకే ఇవ్వాలి, ఏ మాట అయినా తన భార్యతోటే చెప్పాలి, ఏ సంతోషమైనా తన భార్యతో చెప్పాలి, పంచుకోవాలి. ఇక్కడ శివపరమాత్మ అదే చేస్తున్నాడు. శివుడు పార్వతి ముఖాన్ని తప్ప ఎవరిని కూడా ఇంకా చూడరు, పట్టించుకోడు అసలు. ఒక్క పార్వతి రక్తుడై అనురక్తుడై వసుడై ఉంటాడు. ఎందుకుని? పార్వతమ్మవారు కూడా అలాగే ఉంటుంది కాబట్టి. అందుకే అది కైలాసమైంది. ఎప్పుడు కూడా భార్యాభర్త ఎవరైతే ఇంట్లో గొడవ పడకుండా ఉంటారో, ప్రశాంతంగా ఉంటారో, ఈ నియమాలకి కట్టుబడి ఉంటారో, స్త్రీ పాతివ్రత్యంతో ఉంటుందో, భర్త మధువ్రతంతో ఉంటాడో, అంటే సతీవ్రతం ఏకపత్ని వ్రతం కలిగి ఉంటాడో, శ్రీరామచంద్రుడు అంతే కదండి. ఇలాంటి వాళ్ళు సీతను తప్ప రెండో స్త్రీని ఎరగడాయన. అటువంటి వాళ్ళ దగ్గర సకలైశ్వర్యాలు, అష్టసిద్ధులు, అష్టలక్ష్ములు కొలువై ఉంటాయి ఇంట్లో. గొడవలు ఎప్పుడు కార్పణ్యాలు, కఠిన పదాలు, అరుపులు, కేకలు, బొబ్బలు ఇవి ఉండే చోట లక్ష్మీదేవి ఉండదు. ఆవిడకి తలనొప్పి వచ్చేస్తుంది. అబ్బో ఈ శబ్దాలేంటి, ఈ వాక్కులేంటి, తిట్లేంటి, ఈ ఏడుపులేంటి, బాబోయ్ నేను ఇక్కడ ఉండనని వెళ్ళిపోతుంది. లక్ష్మి అంటే ధనం ఒక్కటే కాదు, ఇక్కడ గృహం కూడా లక్ష్మియే, గృహలక్ష్మి. అందుకే గృహాన్ని శుభ్రంగా శుభ్రంగా పొద్దున్నే ఊడవటము, తడిబట్టతో చూడడం లేదా కడగటం, ముగ్గులేయటం, గడప కడగటం, పసుపు రాయటం, కుంకుమ బొట్లు పెట్టడం, గడప ముందు కూడా ముగ్గులు వేయటం, ఇవన్నీ అందుకే చేస్తాం. ఎందుకని? లక్ష్మీదేవికి ఇష్టం. ఇలా ఉన్న చోటే లక్ష్మీదేవి ఉంటుంది, అవి లేని చోట ఉండదు లక్ష్మి. బొచ్చిచ్చి వీళ్ళు ఇల్లు ఏంటి ఇట్ట పెట్టుకున్నారు అని చెప్పి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఉండదు. అట్లాగే బట్టలు మడతలు, కొందరు మడతలు పెట్టుకోరు, కుప్పలు కుప్పలు వేసి పెట్టేస్తారు. ఆ కుప్పలు అంటే కూడా నచ్చదు లక్ష్మీదేవికి. ఆ కుప్పలు చూసి చిరాకు పుడుతుందన్నమాట ఆవిడికి. ఆ కుప్పలు ఉన్న చోట కూడా ఆవిడ ఉండదు. అలా చెత్త ఉన్న చోట కూడా ఉండదు. చెత్త అంతా ఒక మూలకు పోగేసి పెడుతుంటారు, ఎప్పటికో నెలకో రెండు నెలకో పారేసే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా చెత్త ఉన్న చోట కూడా అమ్మవారు ఉండదు, ఇష్టం ఉండదు లక్ష్మీదేవికి. లక్ష్మి అంటే ధనం ఒక్కటే కాదు, విద్య కావచ్చు, ధైర్యం కావచ్చు, ధనం కావచ్చు, ధాన్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. అత్యధికంగా పుష్టిగా ఉండాలంటే ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచటం, భార్యాభర్తలు ఇద్దరు వ్రతధర్మంలో ఉండటం. అట్లా ఉన్న చోట పిల్లలు కూడా చక్కగా రాణిస్తారు, వాళ్ళకి కూడా విద్యాబుద్ధులు లభుతాయి, ధనధాన్యాలు లభుతాయి, మంచి ఉద్యోగం లభిస్తుంది, అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఇది కైలాసంలో ఇలాగే ఉంటుంది. కాబట్టి శివపరమాత్మ మనకి చెప్తున్నాడు, నీ భార్యతో నువ్వు ఎలా ఉండాలి అనేది శివపరమాత్మ ఇక్కడ చేసి చూపిస్తున్నాడు. రావణాసురుడు చూసినప్పటికీ అది అవలంబించలేదు కాబట్టి నాశనం అయిపోయాడు, అసురుడు అయిపోయి అందరూ తిట్టుకుంటున్నాడు. ఎవరైనా చెడ్డ పని చేస్తే వీడేవాడు బాబు రావణాసురుడు తయారాడు తిట్టుకుంటున్నారు. శివుడు మంచిగా చెప్పాడు, ఇలా ఉండండి మీ భార్యతో, మీరు ఇలా ఉండాలి అని చెప్తున్నాడు.
కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం. ఆ మధువ్రతాన్ని తెలిసి ఉండాలి పురుషుడు ఎప్పుడు కూడా. స్త్రీ మీద పెత్తనం చేద్దాం, స్త్రీని ఏ విధంగా అణగదొక్కుదాం, స్త్రీని ఏ విధంగా వేలెత్తి చూపుదాం, ఏం చేసినా అలా కాదు ఇది, ఇది ఇలా కాదు అది మెచ్చుకోకుండా ఉండటం ఇలా చేయకూడదు. స్త్రీ ఏది చేసి పెట్టినా వంక పెట్టకుండా తినాలి. అంటే భార్య ఏది చేసి పెట్టినా చిచ్చి ఇది బాగాలేదు, అబ్బే అక్క బాగాలేదు అట్లా అనుకోకుండా చక్కగా తినాలి. అమ్మ పెట్టినప్పుడు ఎలా కామెంట్ చేయకుండా తిన్నావో నీ భార్య పెట్టినప్పుడు అలాగే తినాలి. అది ఇవన్నీ కూడా మధువ్రతం కిందకే వస్తాయి. భార్య కోరికలు తీర్చటం, భార్య అందే సకల సుఖాలు సర్వ సౌకర్యాలు పొందటం, ఇవన్నీ ఒక ఉత్తమ పురుషుడి యొక్క లక్షణం అని చెప్పబడుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా భార్యాభర్తలు గొడవ పడకండి, ఒకరి ఇష్టాలు ఒకరి ఇష్టాలు గౌరవించుకోండి. మీరు ఇలా ఉన్నట్టయితే మీ భార్య మీకు వశమైపోతుంది, మీరు కూడా మీ భార్యకు వశమైపోతారు. కాబట్టి ఇది ఒక వ్రతం శివుడు మనకి ఆచరించి చూపించాడు. పార్వతీ అమ్మవారైనా అంతే, శివుని తప్ప రెండో వ్యక్తిని ఎరగదు కదండి ఆవిడ పాపం. ఒకవేళ ఏదన్నా పొరపాటు జరిగితే దేహత్యాగం చేసేసి మళ్ళా జన్మెత్తి మళ్ళీ శివుణ్ణే పొందింది, మళ్ళీ శివుణ్ణే చేరుకుంది ఆవిడ. ఇది అందుకే వాళ్ళు ఆది దంపతులయ్యారు. వాళ్ళకు ఒక్కసారి నమస్కారం పెట్టి మనం కూడా అలా ఉండే ప్రయత్నం చేద్దాం. భర్త పట్ల విధేయతగా ఉండటం, భార్య పట్ల కూడా సేమ్ అలాగే ఉండటం అనేది ఇక్కడ నియమంగా పెట్టుకోగలగాలన్నమాట. ఇక్కడ కూడా ఆదిశంకరాచార్యులు వారు కూడా మనకు అదే చెప్తున్నారు. అరాళై స్వాభావ్యాదళికలభ శ్రీభిరకరై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే సుగంధౌ మార్జంతి స్మరదహన చక్షుర్మధులిహ. ఇక్కడ తామర పూలు కూడా సిగ్గుపడుతున్నాయట. ఆహా, ఆ అమ్మవారి అందం ఏమందం అసలు, సుగంధపూరితమైనటువంటి ఎప్పుడూ వడలనటువంటి పద్మముఖి అమ్మవారు. మనం సాయంత్రం అయ్యేసరికి సూర్యుడు వెళ్ళిపోతే మనం చచ్చినట్టు ముడుచుకుపోతున్నాం కదా, అందుకని ఆవిడ సౌందర్యాన్ని చూడలేక ఇవి కూడా ముడుచుకుపోతున్నాయట ఆటోమేటిక్గా. సూర్యుడు కూడా ముడుచుకుపోతున్నాయి, ఏ మాకన్నా అమ్మవారి ముఖ్యం చాలా బాగుందని చెప్పి. చూసారా ఎంత అందమైన వర్ణన, ఎంత అందమైన పోలిక. ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ కూడా ఇలా ఉండే ప్రయత్నం చేయాలి. అంటే శివపరమాత్మ ఇక్కడ ఏమన్నా లోలుడా, స్త్రీలోలుడా, అమ్మవారి పట్ల లోలత్వాన్ని ప్రదర్శిస్తున్నాడా? ఎందుకు చూస్తున్నాడు శివపరమాత్మ? ఎందుకంటే విశ్వాన్ని మొత్తం సృష్టించింది ఆయనే. సగ భాగాన్ని ఇచ్చేశాడు ఆల్రెడీ. ఉన్నది ఒకటే పరమాత్మ అని చెప్పుకున్నాం. తనే స్త్రీ రూపంలోకి మారాడు ఇక్కడ. శివశక్తియుక్తో శివ విశ్వస్య భేషజీ. శివుడే పార్వతి, పార్వతే శివుడు. ఇద్దరికీ మనం చూసేటప్పుడు ఒక గుర్తు కోసం నామాలు వేరు వేరు పెట్టుకుని వాళ్ళిద్దరూ ఒకటే ఒకటే రెండుగా మనకి కనపడుతున్నారు అంతే. ఆ విషయం మనకి తెలుసు, శివుడికి కూడా తెలుసు. కానీ ఎందుకు చూస్తున్నాడు శివ పరమాత్మ మాటకు ముందు పదే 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 అంటే ఏం చూస్తున్నాడు? అమ్మవారి ముఖంలో ఏం చూస్తున్నాడు? అందరికీ ఉండేవే. అందరికీ చక్కగా ముంగురులు ఉంటాయి, కళ్ళు ఉంటాయి, నోరు ఉంటుంది, చెవులు ఉంటుంది, అలాగే అమ్మవారికి కూడా ఉన్నాయి. అందులో విశేషం ఏంటనుకుంటున్నారా? కానీ ఎవరి ముఖానికి లేనటువంటి ప్రత్యేకత అమ్మవారి ముఖానికి మాత్రమే ఉంది. ఏంటా ప్రత్యేకమైనటువంటి ముఖం అంటే, విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్య విజయతే. అమ్మవారి మొహం ఎలా ఉంది? కళ్యాణి, విశాల, విశాలంగా ఉంది, శుభప్రదంగా ఉంది, శ్రీకరంగా ఉంది. అయోధ్య అంటే ప్రశాంతతనిచ్చేది, ఎప్పుడు ఓటమి ఎరుగనిది, శాశ్వతమైనది, అలా ఉంది అమ్మవారందం. కృపాధారాధారా కిమపి మధురా భోగవతి, ధారానగరం అంత విశాలంగా ఉందన్నమాట. భోగవతిక అనేటువంటిది గంగానదికి కూడా ఒక పేరు. గంగకి ఎప్పుడు ఎండిపోవడం అనేది ఉండదు, ఎప్పుడు అలాగే ఆర్ద్రంగా ప్రవహిస్తూనే ఉంటుందన్నమాట. అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ, జయించలేనటువంటి నగరం ఏదంటే అవంతి. అవంతి అంటే ఉజ్జయిని అనమాట. ధ్రువం తత్తానం వ్యవహరణ యోగ్య విజయతే. కళ్యాణి అంటే మహారాష్ట్ర బొంబాయి పట్టణాన్ని కళ్యాణి అనే నామం ఉండేది ఇదివరకు. ఎందుకంటే మహాలక్ష్మి యొక్క శక్తిపీఠం కూడా అక్కడే ఉందన్నమాట మనకి. ఇవన్నీ కూడా మనకి మోక్షపురాలని చెప్పబడుతున్నాయి. విజయ ఇది అవంతి నగరం అంటే ఉజ్జయిని కూడా మోక్షపురం అని చెప్తుంది, అయోధ్య మోక్షపురం. ఈ విధంగా అమ్మవారి ముఖ సౌందర్యం చూస్తుంటే ఇంకా ఏది ఇంకా అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏదన్నా ఒకటి మనకి కావాలనుకున్నప్పుడు ఎంతో రోజులు కష్టపడి కష్టపడి తపస్సు చేసి చాలా అవస్థలు పడి దాన్ని సాధించుకున్నాం. అబ్బా నాకు ఏ మోక్షం వచ్చేసింది, నాకు ఇంకా చాలు తృప్తి అంటాం చూసారా. అటువంటి సంతృప్తి, అటువంటి మోక్షప్రదం మోక్ష నగరాలు కూడా ఆవిడ కళ్ళల్లో కనపడుతున్నాయి. ఆవిడ కళ్ళు చూస్తుంటే కూడా ఆవిడ కళ్ళల్లో ఉన్నటువంటి ధైర్యము, శక్తి, తేజస్సు, విజయం కలుగుతుంది, ఆత్మస్థైర్యం ఎక్కువ ఆవిడకి. అందుకే నిటారుగా చూస్తూ ఉంటుంది. చెప్పాను, అబద్ధాలు చెప్పేవాళ్ళు అటు ఇటు చూడటం, దిక్కులు చూడటం, నేలకేసి చూడటం, అటు ఇటు చూడటం, లేదంటే బుర్ర గోక్కోవటం, ఇలా ఇలా అంటాం, వీళ్ళు ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నారు అర్థం. సూటిగా చూస్తూ మాట్లాడుతుంటే వాళ్ళు నిజమే చెప్తారు, 99% నిజమే వస్తుంది సూటిగా చూసి చూసి మాట్లాడే వాళ్ళకి. దిక్కులు చూసి బుర్ర గోక్కటం, చెవులు గోక్కటం ఇలా చేసేవాళ్లకు ఎక్కడో మన్ని రాంగ్ స్టెప్ వేయిస్తున్నారని అర్థం అనమాట. కానీ ఇక్కడ శివపరమాత్మ ఆవిడ ముఖంలో ఎన్నింటి చూస్తున్న అమ్మవారి ముఖ సౌందర్యాన్ని జయించడానికి ఏది వీలు లేదు. అమ్మవారి ముఖ సౌందర్యం ఎప్పుడు దేని ముందు ఓడిపోదు, ఉజ్జయిని నగరంలాగా. చూసారా ఎంత బాగా చెప్పాడు, కళ్యాణి నగరంలాగా ఎంతో శుభప్రదంగా లక్ష్మీప్రదంగా ఉంటుంది అమ్మవారి ముఖం, ఎంత లక్ష్మీప్రదం, శ్రీకారం కలిగి ఉంటుంది. శ్రీ అంటేనే లక్ష్మి, 8 రకాల లక్ష్ములు కూడా అమ్మవారి ముఖంలో కనపడుతున్నాయి. ఇక్కడ భార్య ముఖం కూడా ఎప్పుడు కూడా ప్రతి భర్త తెలుసుకోవాల్సిన విషయం, శ్రీముఖం అంటే తన భార్య యొక్క ముఖమే. అందుకే తన భార్య ముఖాన్ని చూసి ఆస్వాదించగలగాలి. అందాన్ని కావచ్చు, బుద్ధిని కావచ్చు, ఆవిడ గుణగణాలని, ఆవిడ రూపాలన్నింటిని ఆస్వాదిస్తూ ఉండాలి భర్త. ఎందుకంటే ఒక చీర కట్టుకుంది అనుకోండి భార్య, ఈ చీర చాలా బాగుంది నీకు అనాలి, లేదు ఇది బాగాలేదని చెప్పాలి, వేరేది కట్టుకొని చెప్పాలి. అసలు ఏం కట్టుకుందో తెలియకుండా అయోమయంగా ఉంటే బయట వాళ్ళు పొగుడతారు ఆవిడని వచ్చి.
కాబట్టి ఇలాంటి చేష్టలు చేయకండి పురుషులు. ఆవిడలో ఏదున్నా సరే మీ మనసు పంచుకోండి, ఆవిడతో పంచుకోండి. భార్య కూడా మీ మనసును భర్తతో పంచుకోండి. అది సాక్షాత్తు కైలాసం అనబడుతుంది. అప్పుడు కైలాసంలాగా ఉంటుంది ఇల్లు, మనోహరంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది. బయటికి వెళ్ళినా సరే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది పురుషుడికి. స్త్రీకి కూడా అనిపిస్తుంది, అబ్బా ఎప్పుడు వస్తాడు ఇంకా రాలేదంటే అబ్బా మా ఆయన ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా ఇంటిని కైలాసంగా మలుచుకోవాలి. ఎప్పుడు మలుచుకుంటాం అది? భార్యాభర్త అన్యోన్యంగా ఉన్నప్పుడు. ఉన్నదే సంతృప్తిగా అనుభవించండి, ఉన్నదే సంతృప్తిగా తినండి, తాగండి, కట్టుకోండి, లేదా మాట్లాడుకోండి, సంతృప్తిగా మాట్లాడుకోండి. ఇలా అన్యోన్యంగా ఉన్నప్పుడు మాత్రమే అది ఆ ఇల్లు కైలాసం అని చెప్పబడుతుందన్నమాట. అందుకే వాళ్ళిద్దరు కైలాసంలో కూర్చుని వాళ్ళిద్దరు చేసే పనులు ఇవే. మాట ముందు శివుడే ముఖం అమ్మవారి ముఖం ఎత్తి చూస్తుంటే అమ్మవారు అలా చూస్తూ సిగ్గుపడుతూ మళ్ళీ తల వంచుకుంటూ ఉంటుంది. శివుడు ఏం చేస్తాడు, మళ్ళీ తల పైకెత్తుతూ ఉంటాడనమాట. ఇది అమ్మవారి చుబుకంలో ఉన్నటువంటి రహస్యమైన గూఢార్థం అనమాట. ఇక్కడ మంత్రాక్షరాలు కూడా చెప్పబడ్డాయి, బీజాక్షరాలు కూడా ఉంటాయి, కానీ అన్నీ కూడా పైకి చెప్పకూడదు. గురుముఖతః గురుపదేశం ద్వారానే మనం పొందగలగాలి అవన్నీ కూడా. అందుకే ఒక అక్షరమైనటువంటి ఒక శ్రీకారం ఒకటే మీకు చెప్పగలిగాను నేను. అమ్మవారి ముఖం షేపు కూడా శ్రీలాగా ఉంటుంది, ఇలా గుండ్రంగా. ఆవిడ బొట్టు, కనుబొమలు, కళ్ళు, ఆవిడ ముంగురులు ఇవన్నీ కూడా శ్రీకారాన్ని కలిగి ఉంటాయి. శ్రీముఖం అమ్మవారిది. అటువంటి ఆ యొక్క పరమాత్మ స్వరూపానికి ఆ ఆది దంపతులైనటువంటి వారికి ఒక్క నమస్కారం పెట్టుకుంటూ జై హింద్, మేరా భారత్ మహాన్.